Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే అండి. మేమైతే మిల్కీ హాస్టల్ దగ్గరికి వెళ్తున్నాము. అదే రేపటి నుంచి బోనాలు ఉన్నాయి, అదే తీసుకురావడానికి వెళ్తున్నాము హాస్టల్కి. ఒక 3 డేస్ అయితే పర్మిషన్ ఇచ్చారు. ఇదే హాస్టల్. లోపల మాత్రం చాలా బాగుంటుందండి. ఇది చాలా పెద్దగా, విశాలంగా, ఓపెన్గా. గ్రౌండ్ మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. హాస్టల్ చూడండి, ఇదే హాస్టల్ చాలా బాగుంటుంది పెద్దగా. ఇంకా నన్ను చూసి మా పాప అయితే వచ్చేసింది. ఇంకా 3 డేస్ హాలిడేస్, 3 డేస్ పర్మిషన్ ఇచ్చింది, తీసుకొని బయటకు వచ్చేసిన. ఇంకా మార్నింగ్ నాకు టైం పాస్ అవుతలేదని నేను డ్రాయింగ్ చేసుకుంటూ కూర్చుంది, బాగా చేసింది. ఇంకా మా ఆమె పండుగ చేద్దామని పిండి కలుపుదాం అనేసరికి పిండి వేసి కలుపుతున్నాను.
I begin to. I begin to.
పిల్లలు మిర్చీలు కావాలన్నారు, మిర్చీలు వేసిస్తున్నా పిల్లలకు. కాకపోతే ఇదేంటంటే మిరపకాయలు చూసిరా, మన తెలంగాణలో ఎక్కడ దొరకవు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
మన తెలంగాణలో ఎక్కడ దొరకవు, కాశ్మీర్ నుంచి వచ్చినాయి. ఎందుకు తెలుసా? దీనికి తొడిమేలు ఉండవు, అందుకే దీని స్పెషాలిటీ. ఉబ్బుతలే మంచి. దీనికి తొడిమేలు ఎందుకు లేవంటే మా ఆమె అన్ని తొడిమేలు తీసి పెట్టుకుంటుందంట, నాకు తెలియదు. మిరపకాయలు ఉన్నాయని చూస్తే ఉన్నాయి కానీ తొడిమేలు లేవు. గుడ్డు బజ్జీలు బాగా వచ్చినాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు వేయలేను, ఫస్ట్ టైం.
లడ్డు బాగున్నాయా? గుడ్ బజ్జీ ఎట్లుంది? ఇంకా ఇగోటు. బాగున్నాయా? పైసలు ఇవ్వాలి. ప్లేట్ 30 రూపాయలు. మిర్చి బాగుందా, బజ్జీ బాగుందా?
మిర్చి బజ్జీ బజ్జీ. ఇది ఎగ్గుంది. బజ్జీ బాగుంది, మిర్చి బాగుంది. మిర్చి తర్వాత నుంచి ఎగ్ కొంచెం తినేసిన. హాయ్ గైస్, మా డాడ్ చేసిన ఎగ్ బజ్జీ అయితే చాలా సూపర్ ఉందన్నమాట.
చెప్పు.
మిర్చి ఎగ్ చేశారనమాట ఈరోజు స్పెషల్ మాకు. ఎంత బాగుందంటే చాలా బాగా చేశారు మా డాడీ. ఫస్ట్ టైం అనమాట మా డాడీ మిర్చి బజ్జీ చేయడం. ఫస్ట్ టైం ఏమో కానీ చాలా బాగుంది. ఎలా ఉన్నారో మా తమ్ముడు చెప్తాడు. బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి అందరూ.
షేర్ చేయండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్, అట్లనే గంట కూడా.
ఇక పండుగ రోజు మార్నింగ్ లేవంగానే మైకుల్లో పాటలు, ఆ సాంగ్స్, ఇళ్ళల్లో పండుగలు, ఆ స్మెల్ మస్తు అనిపిస్తుంది కదా. బోనాలు అంటే సూపర్ ఉంటుంది. ఇక మటన్ తెచ్చినాం. ఇక మా ఆమె వండుతుంది, మంచిగా చేస్తుంది మటన్, టేస్ట్ బాగా చేస్తుంది, సూపర్ ఉంటుంది.
నేనే.
చెప్పు రక్షిత, షేర్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్పు.
చెప్తాను. వచ్చిందా?
చేసుకుందామని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాది మటన్ కర్రీ. మా మమ్మీ మంచిగా చేస్తుంది గాయస్. మీరు తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత మంచిగా చేస్తుంది మా మమ్మీ. ఈరోజు వచ్చేసి బోనాలు అన్నమాట. అందరికీ బోనాల శుభాకాంక్షలు.
బంద్ చెయ్య.
ఈరోజు బోనాలు కదా, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని కోరుకుంటున్నాను. Bye friends.
అయ్యో ఏడు ఫ్రెండ్స్.
చూసారా గాయ్స్, మన స్మెల్ ఎలా వస్తుంది? స్పైసీ స్పైసీ క్రిస్పీగా వస్తుంది గాయ్స్.
హాయ్, హలో, నమస్తే. మా బోనం అయితే రెడీ అవుతుంది. డే సెకండ్ ఈరోజు. మా మిల్కీ రెడీ అవుతున్నది. ఈరోజు రెండో రోజు బోనాలు చాలా బాగుంటాయి. ఫుల్ వీడియో మీకు మొత్తం చూపిస్తా చూడండి.
అది మా మమ్మీ ఇచ్చింది ఆ కమ్మలు.
షాను పెద్ద పెద్ద ఫుల్ బోనం. ఎర్రే అడ్డం. డాడీ కొన్ని ఏమో కొబ్బరి నీళ్ళు.
అర్రే పచ్చి కుండ బోనమే పోచమ్మ గజ్జలగా పూలాటలే మైసమ్మ. పచ్చి కుండ బోనమే పోచమ్మ గజ్జలగా పూలాటలే మైసమ్మ. మెడల నా మెడల నిమ్మల దండ నిమ్మ నిమ్మల దండ అగో బోనమెత్తుకున్నదే గోలుకొండ.
మహా.
అర్రే పచ్చి.
డాడీ చూడు బాబా, చూడు డాడీ. చూడు, మీరెట్లా వచ్చింది?
బోనాలు వచ్చే ముందర వర్షం వచ్చింది, అందరు వెళ్ళిపోయారు. మొత్తం అంత ఫ్లాప్ అయిపోయింది ఈసారి బోనాలు.
నడుస్తుందా Laddu? Fast come. Hi, hello, నమస్తే దోస్తులు. బోనాలు అయితే అయిపోయినాయి, మేము తింటున్నాం. కానీ ఈసారి బోనాలు మొత్తం ఫెయిల్ అయినాయి, వర్షం వచ్చి మొత్తం అటర్ ఫ్లాప్ అయింది. పోయినసారి అంత ఈసారి అంత బాగాలేదు. పట్టు ప్లేట్.
Wow!
నేను
ఎవర్రా పూరీలు తెచ్చింది?
ఇవన్నీ మేము
పురుగులను గబ్బు గబ్బులు వేసుకొచ్చారు, మొత్తం పురుగులే.
చెప్పు అందరికీ అయింది, మేము తింటున్నాం. బోనాల ఫెస్టివల్ అయిపోయింది, వర్షం వచ్చి అంతా ఫ్లాప్ అయింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అని చెప్పి కట్ చేస్తాను. చెప్పు చెప్పు, తినుకుంటూనే చెప్పు.
హాయ్.